కాంట్రాక్ట్ నర్సులు అందరినీ రెగ్యులర్ చేయాలి కూటమి ప్రభుత్వానికి తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ డిమాండ్ విశాఖపట్నం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్రంలోని వివిధ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ నర్సులు అందరినీ రెగ్యులర్ చేయాలి అని తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ డిమాండ్ చేస్తున్నారు తమ హక్కుల సాధన కోసం కేజీహెచ్ క్లాక్ టవర్ వద్ద కాంట్రాక్ట్ నర్సులు సోమవారం చేపడుతున్న నిరసనకు తెలుగు శక్తి సంఘీభావం ప్రకటించింది ఈ సందర్భంగా బీవిరామ్ మాట్లాడుతూ రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఇటీవల జారీ చేసిన జీవో నెంబర్ నూట పదిహేనును తక్షణమే రద్దు చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు జీవో నెంబర్ నూట పదిహేను రద్దయితేనే కాంట్రాక్ట్ నర్సులకు న్యాయం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో ఆ శాఖలో పనిచేస్తున్న సభ్యులైన జి శాంతమ్మ బి శాంతికుమారి డాక్టర్ పప్పూర్ నికుంజ్ వెనేలా ఎస్ వరలక్ష్మి ఎన్ శోభరాణి అధిక సంఖ్యలో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు మరియు నర్సింగ్ స్టూడెంట్లో పాల్గొన్నారు చెప్పండి నా పేరు శాంతి కుమార్ అండి నేను కేజీహెచ్లో కాంట్రాక్ట్ బేస్డ్ స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తున్నాను ప్రస్తుతానికి మేము చేస్తున్న పోరాటం ఏంటంటే ఏఎన్ఎం టు జిఎన్ఎం ప్రమోషన్ ఇచ్చి వాళ్ళు రెగ్యులర్ పోస్టులో పెడతామని చెప్పి జివో నెంబర్ నూట పదిహేను డేటెడ్ నాలుగో తేదీన తొమ్మిదో నెల మనకి గవర్నమెంట్ నుంచి జీవో వచ్చింది ఇది గవర్నమెంట్ ఇచ్చినటువంటి జివో ఏంటంటే వాళ్ళని రెగ్యులర్గా జిఎన్ఎం పోస్టుల్లో నర్సింగ్ ఆఫీసర్స్గా తీసుకోమని చెప్పి గవర్నమెంట్ జీవో ఇచ్చిందండి కాంట్రాక్ట్ పద్ధతిలో గత పదిహేను సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము మాకు రెగ్యులర్ పోస్ట్ అన్నది తీయలేదు రెండు వేల పది తర్వాత రెగ్యులర్ నోటిఫికేషన్ లేదు చెప్పిన విషయమే పది సార్లు చెప్తున్నాము దయచేసి గవర్నమెంట్ మమ్మల్ని అర్థం చేసుకొని మమ్మల్ని రెగ్యులరైజేషన్ చెయ్యండి ఈ రోజు నాడు ఎలా ఉందంటే అండి పరిస్థితి స్టూడెంట్గా చదవాల్సిన వాళ్ళు కూడా ఇంకా మేము జిఎన్ఎం కోర్స్ చదవసరం లేదు బీఎస్సీ చదవసరం లేదు డిగ్రీలు తెచ్చుకొని మేము పక్కన పెట్టుకోవడం తప్ప జీవితంలో మా గవర్నమెంట్ జాబ్ లేని డిగ్రీలు దేనికని చెప్పి ఆలోచించే పరిస్థితి ప్రతి ఒక్క పిల్లల్లో కలిగేటట్టు గవర్నమెంటే చేస్తుందండి ఏఎన్ఎం చదివిన వాళ్ళని తీసుకొచ్చి మీరు స్టాఫ్ నర్సెస్ చేస్తే ఆ మాత్రం దానికి మేము బీఎస్సీలు జిఎన్ఎంలు ఎంఎస్సీలు చదువుకొని వృధాగా పోతున్నాయి ఈ రోజు మా భవిష్యత్తు గురించి మేము చేయటం లేదండి వేలాది మంది స్టూడెంట్స్ రిలీవ్ అయ్యి ఉన్నారు ప్రస్తుతం ట్రైనింగ్ అవుతూ నాలుగు సంవత్సరాల్లోని వేలాది మంది స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ భవిష్యత్తును కూడా దయచేసి గవర్నమెంట్ అర్థం చేసుకొని వాళ్ళ భవిష్యత్తుని మొగ్గలోనే పుంచకండి వాళ్ళకు కూడా ఎందుకంటే పేషెంట్కి సర్వీస్ చేసే విషయంలో వస్తే కోవిడ్ సమయం అనే కాదు ప్రతి ఒక్క సీజనల్గా వస్తున్నటువంటి డైగ్నోసులు కూడా చాలా వస్తూ ఉంటాయి ప్రతి దానికి వెనకంజు వేయకుండా మాకంటూ ఏం జరుగుతుందని ఆలోచించకుండా చేసే సర్వీస్ కేవలం స్టాఫ్ నర్సెస్ మాత్రమే చేస్తున్నారు ఈ విషయాన్ని గవర్నమెంట్ గుర్తించండి ఇప్పటికైనా మీరు రిలీజ్ చేసినటువంటి జీవోని వెనక్కి తీసుకోండి ఎవరైతే కాంట్రాక్ట్లో పనిచేస్తున్నారో ప్రతి ఒక్క స్టాఫ్ నర్సెస్ని రెగ్యులరైజేషన్ చేయండి మేము ఈ విధంగా గవర్నమెంట్ కోరుకున్నది ఒక్కటే ఎవరికి ఎవరికి తగులు పెట్టే ముడి చేసే పనులు మీరు దయచేసి చెయ్యొద్దండి మాకు ఎవరు మీద గ్రెడ్జ్ లేదు వాళ్ళు ఎందుకు కూర్చోవాలి మా సీట్లో వచ్చిన ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఈ రోజున ఎవరైతే ఏఎన్ఎం గా చదివి ఉన్నారో వాళ్ళకి పదహారు నెలల కోచింగ్ అన్నది ఇచ్చి కేవలం జిఎన్ఎం గా తీసుకొచ్చి స్టాఫ్ నర్సెస్ కేటర్లో పెట్టడం అన్నది చాలా అంటే చాలా దారుణమైన విషయం ఈ విషయాన్ని దయచేసి గవర్నమెంట్ అర్థం చేసుకోండి ఈ విషయం వల్ల ప్రతి ఒక్క భవిత ఎవరైతే ఫ్యూచర్లో రిలీవ్ అవుతున్నారో జిఎన్ఎం చదివి బీఎస్సీ చదివి ఆ స్టూడెంట్స్ కూడా నష్టపోతారు వెంటనే జీవో రద్దు చేసి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయమని గవర్నమెంట్ గౌరవంతమైనటువంటి ముఖ్యమంత్రి గారిని అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మీ విధంగా చెప్పుకుంటున్నామండి మా ఒక్క బాధని అయితే ఈరోజు ఏఎన్ఎంలు ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళకి రెండు సంవత్సరాలు స్టాఫ్ నర్స్గా సడన్లీ ఇచ్చారు చదువుకున్నారు సో వాళ్ళకి ఈరోజు వన్ వన్ ఫైవ్ జివో ఇస్తూ వాళ్ళని రెగ్యులర్ స్టాఫ్ నర్సుగా తీసుకోమని ప్రభుత్వం ఒక జియోని ఇచ్చింది సో ఆ జియోని వెంటనే రద్దు చేయాలని నేను గవర్నమెంట్ని అడుగుతున్నాను ఎందుకని అంటే ఈరోజు పదిహేను సంవత్సరాల నుండి మా కాంటాక్ట్ అవుట్ సోర్సింగ్ పిల్లలు స్టాఫ్ నర్సులు పిహెచ్లో కానీ సిహెచ్లో కానీ ప్రభుత్వ వైద్యశాలలో కానీ బోధన ఆసుపత్రిలో కానీ పదిహేను సంవత్సరాల నుండి వైద్యాలు అందిస్తున్నారు అలాగే కరోనా నేపథ్యంలో కరోనాను ఎదుర్కొని కుటుంబాలను వదిలేసి వారి సేవలను మరి ఆరోగ్యంగా ఉంది స్వస్థతపరచడానికి ఆరో కరోనాలోనూ పేషెంట్లందరికీ సేవలు అందించే వారు ప్రా ప్రాణాలు ప్రాణంగా పెట్టి వారు పోరాడారు మరి ఈరోజు గవర్నమెంట్ వాళ్ళని ఎందుకు దృష్టిలో తీసుకోవట్లేదని నేను అడుగుతూ ఉన్నాను అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనసేన నాయకులు మీ అందరు నేను ఒకటే అభ్యర్థిస్తున్నాను మా పిల్లలు చాలా కష్టపడి పదిహేను సంవత్సరాలు అలిపెరగని పోరాటం చేశారు వారి సమస్యలు చాలామందికి చెప్పుకున్నారు వాళ్ళు బాధలు ఎవరు వినలేదు దయచేసి ఈ ప్రభుత్వాన్ని స్పందించి వెంటనే వాళ్ళకి న్యాయం చేయాలని రెగ్యులర్ చేయాలని వాళ్ళ చదువుని మీరు స్ఫూర్తిగా తీసుకొని వారు ఎంతో కష్టపడి చదువుకొని పదిహేను సంవత్సరాలు ఊడుగుని చేస్తున్నారే వాళ్ళు ఎందుకు వాళ్ళని ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు కాబట్టి ప్రభుత్వం మారింది మా స్టాఫ్ నర్స్ రెగ్యులర్లు చేయండి వాళ్ళ తలరాత్ర మార్చండి గౌరవ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారిని సరమంగా వేడుకుంటే ఇది ఒకటి పూర్తిగా మద్దతుంది మరి ఏదైతే ప్రైవేట్ నర్సులుగా పని చేస్తున్నారో తప్ప ప్రభుత్వం జీవుడు మనం తీసుకోవడం చాలా దుర్మార్గం మనం చేస్తున్నారు అది గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఏఎన్ఎములని ఏమించి వాళ్ళు ఏ మిమ్మల్ని రిక్వెస్ట్ ఆఫ్గా చేయాలని చెప్పి ఆలోచన ఉన్న గత ప్రభుత్వం అదే మరి ఈ ప్రభుత్వం కృష్ణబాబు గారు కొనసాగడం చాలా దుర్మార్గ మనం చేస్తున్నాను దీన్ని డెఫినెట్గా తెలుగు చేతి ఖండిస్తుంది ఈవేళ కోవిడ్ సమయంలో గడిచిన పదకొండు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి మీరు సేవలు అందిస్తున్నారు నిస్వార్థంగా సేవలు అందిస్తున్నారు ఎటువంటి అనుభవం లేని ఏఎనమ్ములు తీసుకొచ్చి చేస్తే ఈవేళ ఏంటి మీరు అడుగుతున్నారు ఇది ప్రభుత్వం తప్ప రాక్షసం కాదని చెప్పి ప్రజలందరూ అందరూ ఈ కుటుంబం గెలిపించారు మరి ఈరోజు దుర్మార్గంగా లోటు పదిహేను జీవితావడం అనేది చాలా దుర్మార్గం మరి ఇంతమందిని ఈవేళ పీజీలు చేసి డిగ్రీలు చేసి ఇంత కోర్స్ చేసిన వాళ్ళు ఇది కాకుండా ఎటువంటి అనుభవం లేని ఏనం లేవటం చాలా దుర్మార్గం అలా చేస్తాం దీని వెంటనే చంద్రబాబు నాయుడు గారు పునః పరిశీలించి ఆ దీవులు వచ్చి డిమాండ్ చేస్తాం ఎందుకంటే ఇది ప్రభుత్వానికి చెడిపో వస్తుంది ఈవేళ కృష్ణబాబు గారు మరి ఎందుకు చేస్తున్నారు అర్థం కావట్లేదు ఆల్రెడీ గతంలో కూడా వీళ్ళు తెలిసి చెప్పడం జరిగింది చెప్పినా సరే వీళ్ళు తెచ్చిన ఏవైతే చెప్పారో అయినా బేకాదు పక్కన పెట్టి వీళ్ళు ముందుగా వ్యవహరిస్తున్నారు కృష్ణబాబు గారు అంతే ఒకటే కోరుతున్నాను ముఖ్యమంత్రి కానీ దయచేసి ఏదైతే స్టాఫ్ నర్సింగ్ ప్రైవేట్ ఉన్నారో కాంట్రాక్ట్ పద్ధతులని రెగ్యులేషన్ కోరుతున్నాను ఎందుకంటే వీళ్ళు కోవిడ్ సమయంలో ప్రాణాలు తెగించి వీళ్ళు పనిచేసి ప్రజలను కాపాడారు మరి ఇలాంటి వాళ్ళు విస్మరిస్తే మనం ఏం సమర్థం అడుగుతాను అదేలా నేను ఒకటే చెప్పాను నేను స్ట్రైక్ చేస్తాను వద్దని చెప్పాను చంద్రబాబు నాయుడు గారు